News andhraకి స్వాగతం. airindia ఫ్రాన్స్కు చెందిన ప్రముఖ విమాన తయారీ సంస్థ ఎయిర్ బస్తో వైడ్ బాడీ ఉన్న 20 విమానాల తయారీ ఒప్పందం చేసుకుంది. ఇందులో భాగంగా మొదటి విమానాన్ని ఇండియాకు తరలించింది. మరో 5ంటిని మార్చి 2020 నాటికి అందజేస్తామని స్పష్టం చేస్తున్నారు. airindia చేతికి వచ్చిన విమానం నెంబర్ ఏ350-900. దేశంలో మరే విమానయాన సంస్థకు లేని బాహుబలి విమానాన్ని టాటాలకు చెందిన airindia సొంతం చేసుకుంది. ఈ బాహుబలి విమానం ఇప్పుడు అందరినీ ఆకర్షిస్తోంది. 316 మంది ప్రయాణికులతో ఒకేసారి ప్రయాణించే వీలున్న ఈ భారీ విమానంలో వివిధ క్లాసులు కూడా అందుబాటులోకి వస్తాయి. మొత్తం 316 సీట్లలో 28 ప్రైవేటు బిజినెస్ క్లాస్ సీట్లు, అదనపు లెగ్ రూమ్ ఉన్న ప్రీమియం ఎకానమీ సీట్లు 24, విశాలమైన ఎకానమీ క్లాస్ సీట్లు 264గా పేర్కొన్నారు. మొత్తంగా భారీ ఎత్తున రానున్న కొత్త విమానాలతో airindia రూపురేఖలే మారిపోనున్నట్లుగా చెప్పక తప్పదు.